హాయ్ అండి. సాటర్డే వచ్చేస్తుంది అంటే nagarjuna sir ఏ క్వశ్చన్స్ అడుగుతారని అందరికీ కుతూహలంగా ఉంటుంది. సీజన్ ఎయిట్లో వీకెండ్ వస్తున్నది అంటే అబ్బా బోరింగు అని అనిపించేది. ఎందుకంటే అప్పుడు nagarjuna sir అంతగా క్వశ్చన్స్ అడగడం లేదు, అడిగేవాళ్ళు కాదు, అంత హీట్ కూడా ఉండేది కాదు. కానీ ఇప్పుడు ఎప్పుడు వస్తుందా సాటర్డే, nagarjuna sir ఏ క్వశ్చన్స్ అడిగి బిగ్ బాస్ హౌస్లో ఉన్న హౌస్ మేట్స్ని చెడుగుడు ఆడిస్తారా అని చెప్పేసి అనిపిస్తుంది. చాలా ఇంట్రెస్టింగ్గా అనిపిస్తుంది. త్రీ వీక్స్ నుంచి అయితే చాలా బాగుంది. ప్రతి ఒక్కరిని కడిగి పడేస్తున్నారు. చాలా సింపుల్గా, గట్టిగా అరవరు, కానీ సింపుల్గా అనాల్సిన మాటలు మాత్రం చక్కగా వదిలేస్తారు. చాలా బాగుంది. అందుకని ఈసారి ఈ సాటర్డే ఏ క్వశ్చన్స్ అడుగుతారు అని చెప్పి మీరు అనుకుంటున్నారు? ఫస్ట్ స్టార్ట్ చేద్దాం మనం కిచెన్ పోపు దగ్గర నుంచి. పోపు గురించి సంజనా గురించి లేపుతారు. లేపి ఏంటమ్మా నీ పోపు గొడవ, వాళ్ళు చేస్తాను అని అంటున్నారు కదా, ఇప్పుడు దాంట్లోనే ఏంటి తనుజ చేస్తాను అని అంటుంది. తర్వాత అక్కడున్న దివ్య నేను కూడా మానిటర్ అడిగి నేను చేస్తాను అని అంటుంది. అంతమంది చేస్తాను అని చెప్పినా నీ అంతట నువ్వు తెచ్చుకొని ప్యాన్ పెట్టుకోవడం, తర్వాత నేను శ్రీజ దగ్గర నుంచి తీసుకో, శ్రీజాని తెచ్చిపిచ్చి నేను చేయించుకుంటాను అని చెప్పేసి అనడం ఏంటి ఇదంతా అని చెప్పేసి క్లిప్పు వేసి ఆవిడికి కొంచెం బుద్ధి అనేది పెడతారని చెప్పి అనిపిస్తుంది. తర్వాత దొంగతనాలు ఆపు ఆపు అని అంటున్నా ఇంకా ఈరోజు ఒక మళ్ళీ ఎగ్గు దొంగతనం చేసి తినేసింది. ఇంకా నువ్వు ఆపకపోతే దొంగలున్నారన్న బోర్డుని నీ మెడలో వేసేస్తామని చెప్పేసి అని చాలా గట్టిగా వార్నింగ్ ఇవ్వాలి. ఎందుకంటే చికాకు వచ్చేస్తుంది ఆవిడ చేసే దొంగతనాలు అవి చూస్తుంటే మాత్రం చాలా చికాకుగా ఉన్నది. ఈవిడికి తోడుగా ఫ్లోరా గారు కూడా మళ్ళీ ఏడవడం, ఆ రోజు బాక్స్లోని ఏంటో వేసి పెడతారు కదా ఈవిడ అసలు ఇవన్నీని ఇది మాత్రం డెఫినెట్గా అడుగుతారని అనుకుంటున్నాను. తర్వాత ఇంకో క్వశ్చన్ కూడా అడుగుతారు. అందరూ గ్రూపు గ్రూపుగా ఆడుతున్నప్పుడు అంటే ఎవరి గ్రూప్ కోసం వాళ్ళు ఆడాలి, నువ్వు నీ గ్రూపును వదిలేసి నువ్వు రెడ్ టీం కోసం ఎందుకు ఆడావు అని క్వశ్చన్ కూడా రైజ్ చేయొచ్చు. రైజ్ చేసినా సరేను సంజన గారు అయితే కరెక్ట్గా ఆన్సర్ చెప్తారు. ఏమంటారంటే ఆవిడ, నేను మాదో ఎలాగైనా జీరో ఉన్నాయి, అది లాస్ట్ బాల్, మా టీంకి ఆడే బదులు ఇంకొక టీంకి నేను హెల్ప్ చేస్తే ఆ టీం విన్ అవుతుంది కదా అని చెప్పేసి ఇది నా స్ట్రాటజీ అని కూడా చెప్పచ్చు ఆవిడ. అది ఈ క్వశ్చన్ కూడా అడుగుతారు. ఇవన్నీ సంజన గారికి వేసే క్వశ్చన్స్ అన్నమాట. నేను అనుకున్నంత ప్రకారం నాకు ఎంతవరకు గుర్తుందో అంతవరకుని. తర్వాత నెక్స్ట్ ఎవరు అడుగుతారు, మన ఎవరు సంజన తనూజ. ఈ సంజన తనూజ ఇద్దరి పేర్లు కొంచెం కన్ఫ్యూజన్గా ఉంటుంది. మొహాన్ని గుర్తు తెచ్చుకొని తర్వాత పేరు గుర్తు తెచ్చుకోవాల్సి వస్తుంది. తనూజ గారు, అమ్మా నేను ముందే చెప్పాను, ఇది సీరియల్లో ఏడుస్తే చాలా బాగుంటుంది, అది చక్కగా హిట్ అవుతుంది, కానీ బిగ్ బాస్ హౌస్లో ఎప్పుడూ ఏడుస్తూ ఉంటే అది హిట్ అవ్వదు, అది ఫ్లాప్ అయిపోతుంది. నువ్వు ఎందుకు ఇరవై నాలుగు గంటలు ఏడుస్తూ ఏడుస్తూ ఉంటావు, ఇరవై నాలుగు గంటలు నాన్న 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 అని చెప్పి నాన్నేదో చేయలేదు, పక్కవాడేదో చేయలేదు, ఇదే నీ గొడవ, నీ ఆట నువ్వు పాడు చేసుకుని బాత్రూంలోకి వెళ్ళి ఏడవడం ఏంటి, ఈ ఏడుపు ఎప్పుడు ఆపుతావు నీ ఏడుపు చికాకు తెప్పిస్తుంది అని చెప్పి nagarjuna sir చక్కగా అంటే చాలు. లేదా చూడలేకపోతున్నాం ఈ తనుజ గారి ఏడుపును మాత్రమా, చాలా ఎక్కువ ఏడుస్తున్నారు ఆవిడ. నిన్న టాస్క్లో ఆవిడ ఆడడం మానేసి సరిగ్గానే తర్వాత ఇంకో అవకాశం ఇవ్వచ్చు కదా అని బాత్రూంలో కూర్చొని ఏడవడం అది బాగోలేదు. తనుజ గారికి డెఫినెట్గా ఈ ఏడుపు గురించి మాత్రం క్లాస్ పీకుతారని చెప్పి అనిపిస్తుంది. నెక్స్ట్ ఇంకెవరిని అడుగుతారు? శ్రీజ. శ్రీజాని మాత్రం పొగుడుతారు, డెఫినెట్గా పొగుడుతారు, చాలా బాగా ఆడావమ్మా అని చెప్పేసి. తర్వాత కళ్యాణికి స్టాండ్ తీసుకున్న విధానము బాగానే ఉంది. తర్వాత ఒక క్వశ్చన్ అడగచ్చు, ఇమాన్యుయల్ని ఎందుకు నువ్వు కెప్టెన్సీ టాస్క్ నుంచి తీసేసావు అని చెప్పేసి అడగచ్చు. ఎందుకంటే తనంత శ్రమపడి పైకి వచ్చిన మనిషిని ఎందుకు నువ్వు తీసావు అని చెప్పి క్వశ్చన్ అయితే చేయొచ్చు. కానీ శ్రీజాకైతే ఈసారి తిట్లు అనేవి పడవు, క్లాప్స్ వస్తాయని చెప్పి మాత్రం నేను అనుకుంటున్నాను. నెక్స్ట్ ఇంకెవరిని అడుగుతారు? ఇదే రీతు. రీతుని ఏమడుగుతారు అంటే, రీతు తను చేసిందేంటి, స్నేహానికి నువ్వు ఇచ్చిన విలువేంటి అని చెప్పి, అంతే కదా. డెమో ద్వారా ఏంటి కళ్యాణి కెప్టెన్సీ టాస్క్ నుంచి తీయించేసింది. అంటే నువ్వు గెలవడానికి ఎంతకైనా ఏ పనైనా నువ్వు చేస్తావా అని చెప్పేసి డెఫినెట్గా అడుగుతూ క్లాప్స్ కూడా కొట్టిస్తారు. ఎందుకంటే నువ్వు చాలా బాగా ఆడావు అని అంటూ ఇది కూడా అంటారని నేను అనుకుంటాను. ఇది కూడా డెఫినెట్గా అయితే అడుగుతారు. నెక్స్ట్ హరీష్ గారికి మాత్రం చాలా బాగానే వేస్తారు. నువ్వు ఇరవై నాలుగు గంటలు కెమెరాలతో మాట్లాడుతూ ఉన్నావు, హౌస్ మేట్స్ అనేది వాళ్ళతో నువ్వు అసలు ఆడటం లేదు, హౌస్ మేట్స్తో వాళ్ళతో కలవటం లేదు, వీళ్ళందరూ ఫేకు అది ఇది అంటున్నావు. మరి ఈ ఫేక్ పీపుల్ మన్ మధ్యన నువ్వు కూర్చుంటావా లేకపోతే బయటకు వెళ్ళిపోతావా అని డెఫినెట్గా అడుగుతారు అనుకుంటాను ఆవిడ. ఆయన ఈసారి నిజంగా ఎలిమినేట్ అయిపోతే ఈ విధంగా అడగరు, లేకపోతే ప్రతిసారి ఆయనకి దోసేజ్ వేయడం అవుతుంది, ప్రతిసారి లెటర్లు అవి ఇవి ఎన్నో చెప్పడం, ఎన్నో పుషప్ ఎన్నో nagarjuna sir సాటర్డే రోజు చెప్తూ ఉంటున్నారు. చెప్పిన మరుసటి రోజు మాత్రం యాక్టివ్గా ఉంటాడు, తర్వాత మళ్ళీ నార్మల్గానే అయిపోతున్నాడు. లేకపోతే కన్ఫెషన్ రూమ్కి పిలిపించి మరొకసారి క్లాస్ తీసుకుని చూద్దాము ఈ వీక్ అని చెప్పేసి అనుకుంటారు. ఆడిన ఆట అయితే బాగానే ఉంది, కానీ అక్కడ ఆటలో ప్రతి వాళ్ళకి చేతులకి కాళ్ళకి దెబ్బలు తగిలాయి. కానీ నేనేం చెప్పారు, నా కాళ్ళకి దెబ్బలు తగిలింది నేను ఆడలేనని కూర్చుంటా. ఇటు ఆడక, తర్వాత అటు మాట్లాడక, హౌస్లో మనుషులతో మాట్లాడడం, ఆడకు ఆడకకుండా నువ్వు కూర్చుని ఏమిటి ప్రయోజనం? ఒక కంటెంట్ రాదు, ఏమీ రాదు ఆ మనిషితో, అంతే కదా. అందుకని చెప్పేసి అసలు ఉన్నాడా లేదా అని ఫీలింగ్ వస్తున్నది. ఏమి ఆ ఆడినప్పుడు కొంచెం ఆడాడు ఓకే, తర్వాత అసలు ఆయన ఉన్నాడా లేదా అని ఫీలింగ్ వస్తుంది. అందుకని అసలు ఈ వీక్ ఎలాగైనా లీస్ట్లోనే ఉన్నారు ఆయన, వెళ్తే ఈ వీక్ వెళ్ళిపోవచ్చు, ఒకవేళ వెళ్ళకపోతే మాత్రం ఒక స్ట్రాంగ్ డోసేజ్ ఇచ్చి మరొకసారి పంపిస్తారు లోపలికి అని చెప్పి అనిపిస్తుంది. డెఫినెట్గా మాత్రం హరీష్ గారికి పడతాయి.
అంటే ఇలాగే అంటూ ఇలాగే అంటారు అందరూ, ఫేక్ పీపుల్ ఫేక్ పీపుల్ మధ్యలో నేను ఉండలేను, ఫేక్ పీపుల్ ఫేక్ పీపుల్ ఇరవై నాలుగు గంటలు అదే కదా ఆయన. అది ఇది బిగ్ బాస్ హౌస్ అయ్యా బాబు. బయట అంటే మనకు నచ్చలేని వాళ్ళతో మొహం తిప్పేసుకొని మాట్లాడకుండా ఉండొచ్చు. కానీ ఇది ఇప్పుడు ఇక్కడ ఏంటి, ఒకసారి నువ్వు దెబ్బలాడితే మరుసటి రోజు మాట్లాడాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. అటువంటిప్పుడు ముందు జరిగింది మర్చిపోయి ముందుకు వెళ్ళాలి. మరి అది చేయకుండా హరీష్ గారు అలా ఉండడం వలన మరి తెలియదు, డెఫినెట్గా అయితే అడుగుతారు. నెక్స్ట్ ఇంకెవరు, డెమో. డెమోని సంచాలకుగా అయితే బాగానే చేశాడు, క్లాప్స్ కూడా పడతాయి. బట్ తను బెదిరించాడు చూసాడు కళ్యాణ్కి, నువ్వు నన్ను ఇప్పుడు టాస్కుల్లో తీసుకుంటే సరే, తీసుకోకపోతే మాత్రం నేను ఇంకా ఫ్యూచర్లో హెల్ప్ చేయను, నీ కెప్టెన్సీ టాస్క్ కూడా సరిగ్గా చేయను అన్న విధానం. ఏమయ్యా రెండుసార్లు కెప్టెన్సీ అయ్యావు నువ్వు, మిగతా వాళ్ళకి అవకాశం వద్దా, వాళ్ళు శ్రమపడి ఇంతలాగా ఆడారు కదా అని చెప్పేసి కొంచెం డెమోకైతే ఇస్తారని అనిపిస్తున్నది నాకైతే. మిగతాదంతా బాగానే చేశాడు. ఏంటి కెప్టెన్సీ అంతా బాగానే చేశాడు, అందరికీ సర్ది చెప్పడము, ఏ మాటకది లాస్ట్లోనే పోగొట్టుకున్నాడు ఈ కళ్యాణ్ని కెప్టెన్సీ టాస్క్ నుంచి తీసేసి, అదే కెప్ట అదే కెప్టెన్ నుంచి అవ్వకుండా ఉండడం చేశాడు కదా, అది మాత్రం డెఫినెట్గా అదైతే అడుగుతారని చెప్పేసి నేను అనుకుంటున్నాను. నెక్స్ట్ భరణి గారికి మాత్రం క్లాస్ తీస్తారు. భరణి గారిని దివ్య గారిని ఇద్దరిని నించోపెట్టి, ఏంటమ్మా మీరిద్దరు కూర్చుని ఇరవై నాలుగు గంటలు ఒకళ్ళొకళ్ళు పొగుడుకోవడమేనా అని చెప్పేసి, నువ్వు వచ్చింది దీనికోసమేనా, భరణి గారిని పొగడడానికైనా అని చెప్పేసి దివ్యకు కూడా కొంచెం క్లాస్ తీసుకుంటారు. తర్వాత ఏంటి భరణిగా ఆ క్లిప్ కూడా ప్లే చేయొచ్చు. నువ్వు ఉంటున్నది టెనెంట్స్లోనే, టెనెంట్స్లో ఉండి రాముకు సపోర్ట్ చేస్తానని చెప్పేసి అని అంటుంది కదా, అది వేస్తే వేయచ్చు, లేకపోతే వేయకపోవచ్చు కూడా. దాని గురించి ఒకటి మాత్రం భరణి గారికి మాత్రం క్లాస్ తీస్తారు. సంచాలకగా నువ్వు నిర్ణయం తీసుకోవాలి, నువ్వు నిర్ణయం తీసుకోకుండా నీ అసిస్టెంట్గా పెట్టుకున్నావా ఈ దివ్యని, దివ్యని ఎందుకు అడుగుతావు, నేను చేసింది కరెక్టా కాదా, ఇలా చేయనా అలా చేయనా అని చెప్పేసి లైవ్లో చూపించారు కదా. నిజంగా ఆయన ఓన్ డెసిషన్ ఉండదు, ఇరవై నాలుగు గంటలు దివ్యనే అడుగుతూ ఉంటారు. అసిస్టెంట్ కింద మారిపోయింది దివ్య నిజంగా భరణి గారికి. భరణి గారికి ఎలా ఉన్నారంటే ఈవిడ లేకపోతే ఇంకా అవదా అన్నట్టు. ఇప్పుడు కొత్తగా బాండ్ ఏర్పడిపోయింది, సిస్టర్ అనుకుంటున్నారు. ఇది కూడా అడుగుతారు, అయ్యా నువ్వు బిగ్ బాస్ హౌస్లో వచ్చింది ఫ్యామిలీ మెంబర్స్ని క్రియేట్ చేసుకోవడానికా లేకపోతే వాడడానికా? ఫ్యామిలీ అంతా బయట ఉంది కదా, ఇక్కడ కూడా నువ్వు ఫ్యామిలీ, నాన్న కూతుర్ని ఒకటి చేసుకున్నావు, ఇప్పుడు సిస్టర్ అని చెప్పి అంటున్నావు, మన ప్రియ వెళ్ళిపోయింది, బాబాయ్ అని చెప్పి వెళ్ళిపోయింది, ఇంకేం రిలేషన్స్ ఉన్నాయి, ఇంకేం మెయింటైన్ చేసుకుందామని నువ్వు అనుకుంటున్నావు అని చెప్పి మాత్రం గట్టిగా వేయాలి. లేకపోతే ఏంటి, ఇక్కడికి వచ్చిన తర్వాత ప్రతి వాళ్ళతో ఏదో ఒక రిలేషను, తర్వాత వాళ్ళు గట్టిగా అనకపోవడము, ఈయన ఆట మానేసి వాళ్ళకి సేవలు చేసుకోవడం అయిపోతుంది ఈయన పని. అంతే కదా. నాన్న అని చెప్పి ఆవిడ గారు వస్తే ఏం కావాలమ్మా అని చెప్పి చేస్తాడు. ఇక్కడ ఇప్పుడు దివ్య వచ్చిన తర్వాత ఇంకంతే.
చెల్లి అని చెప్పి ఈ బాండింగ్. ఇప్పుడు అందరికీ ప్రతి వాళ్ళతో నువ్వు ఒక బాండింగ్ పెట్టుకుంటే నువ్వు ఆట నువ్వు ఎప్పుడు ఆడతావు, నువ్వు ఎప్పుడు తెలుస్తావు. ఇలా ఆడితే టూ త్రీ వీక్స్లో నువ్వు కూడా వెళ్ళిపోతావయ్యే బైకి అని చెప్పేసి డెఫినెట్గా అయితే అడుగుతారని చెప్పేసి నేను అనుకుంటున్నాను. మెయిన్గా అడిగే క్వశ్చన్లు ఇవే అవుతాయి నాకు తెలిసినంత ప్రకారము అని. అంతే, ఇంకా పెద్ద పెద్ద గొడవలు అంటే అంతగా ఏమీ లేవు కదా. మెయిన్ ఆ కిచెన్లో పోపుల గొడవ చాలా అయింది, ఒకటి రెండు రోజుల దాకా దాంతోనే అయిపోయింది అంతానే. రాముకైతే కెప్టెన్ అయ్యాడు కనుక మరి కంగ్రాట్స్ కూడా చెప్తారు అని చెప్పి. ఇంకే ఇంకా సంజనాకి ఇదొకటి కూడా ఇస్తారు. ఇష్టం వచ్చినట్టు తిడుతుంది కదా, వర్డ్స్ అనేవి చాలా ఇదిగా యూజ్ చేసింది. ఎవరిని, దివ్య మీద శ్రీజ మీద యూజ్ చేసింది, దివ్య మీద యూజ్ చేసింది కదా, చాలా మంచి వర్డ్స్ కాకుండా తిట్టింది కదా. ఆ తిట్లు కూడా ప్లే చేసి, ఏంటి తిట్లు, నువ్వు ఎక్కడున్నావు, బిగ్ బాస్ హౌస్లో ఉన్నావు, ఎక్కడున్నావు, మళ్ళీ తెలుగు రాదు, రాముని కూడా ఒకటి తిట్టింది కదా, నువ్వు ఎక్కడి నుంచి వచ్చావురా అని చెప్పాను అన్నది కదా, అది కూడా డెఫినెట్గా ప్లే చేస్తారు, అడుగుతారు. సంజనాకి ఈసారి రౌండ్లు బాగా పడతాయని చెప్పేసి అనిపిస్తుంది. ఏంటంటే దివ్యాని తిట్లు తిట్టింది, తర్వాత రాముని తిట్టింది, తర్వాత కిచెన్లోకి వెళ్ళి తనుజ మీద ఫైర్ అయ్యింది. అందుకని ఓవరాల్గా ఈ ఎపిసోడ్లో మాత్రం సంజనా గారికి అయితే ఉండాలి అని చెప్పేసి నేను అనుకుంటున్నాను. మరి మీరేమనుకుంటున్నారు? నేను ఏమైనా మర్చిపోయాను అనుకుంటుంటే మర్చిపోయినా కామెంట్స్ పెట్టండి ప్లీజ్. నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి, తర్వాత లైక్ చేయండి. సబ్స్క్రైబ్ చేసినా చేయకపోయినా లైక్ మాత్రం చేయండి, ఎందుకంటే లైక్ చేస్తే కొంచెం గ్రో అనేది అవుతుంది ఛానల్ అనేది. అసలు వ్యూస్ అనేవి చాలా తక్కువగా వస్తున్నాయి, యూట్యూబ్ ఎందుకో ప్రమోట్ చేయట్లేదు సరిగ్గానే. Please like, share and subscribe. Bye.